హాయ్ అండి అందరికీ, welcome back to VM Rayalaseema mothers food vlogs. ఇవాళ వేసవి కాలంలో స్పెషల్గా చల్ల చల్లగా పిల్లలకి పెద్దలకి చలువ చేసే కోకోనట్ హల్వా చేస్తున్నారు అత్తమ్మ. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఎవరు చేయని రెసిపీ అండి, అత్తమ్మ చేస్తున్నారు. ఈ రెసిపీని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేసి మీ రివ్యూని కామెంట్స్లో చెప్పండి. ఈ రెసిపీకి ముందుగా లేత కొబ్బరి బొండంలోని కొబ్బరిని పీసెస్గా కట్ చేసి వాటర్తో బాగా శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరిని మిక్సీ జార్లో వేసి వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని గ్రైండ్ చేసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వేసి ఫిల్టర్ చేసుకోవాలి. ఒక బౌల్లో 4 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసి ఫిల్టర్ చేసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని 2 టేబుల్ స్పూన్స్ వేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో ఫిల్టర్ చేసుకున్న కొబ్బరి మిశ్రమం మొత్తం వేసి కార్న్ఫ్లోర్ మిక్స్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
అందులోనే ఒక కప్పు షుగర్ వేసి
బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే కొంచెం వెనిలా ఎసెన్స్ వేసి మిక్స్ చేసి స్టవ్ మీద పెట్టి థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాయిల్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసి ఈ టిన్ని ఒక 30 మినిట్స్ రిఫ్రిజిరేటర్లో ఉంచాలి.
బాగా చల్లారిన తర్వాత
చూడండి, 30 మినిట్స్ కంప్లీట్ అయ్యాక ఎంతో tasty, yummy and juicy coconut halwa ready. ఈ కోకోనట్ హల్వాని తింటుంటే కడుపులో చల్లగా, మనసుకు హాయిగా, ఎంతో మధురంగా ఉందండి. సో ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి మీ రెసిపీ పిక్ని మా ఇన్స్టాకి షేర్ చేయండి. Thank you for supporting us, friends.